మూడవది ఏంటంటే దేహమే దేవాలయం. ఏమిటి దేవాలయము? మరి ఏ దేవుడైతే ఏ గృహంలో ఉన్నాడో ఆ గృహం పేరే కదా దేవాలయము. ఈ జీవుడే దేవుడు కదా, కనుక దేవుడు ఈ గృహంలో ఉన్నాడు కదా, ఇప్పుడు వసిస్తున్నాడు కదా, ఇక్కడ కదా ఈ స్థానము. కనుక ఈ నఖశిఖ పర్యంతమైన ఈ దేహం అన్నదే ఈ దేవుడికి, ఈ పరబ్రహ్మానికి, ఈ ఆత్మకు ఇది గుడి కనుక దేవాలయం, ఇది నివాసం కనుక దేవాలయం. కనుక ఆది శంకరాచార్యుల వారు చెప్పారు, దేహో దేవాలయో ప్రోక్త జీవో దేవో సనాతన. ఈ జీవుడే సనాతనమైన దేవుడు, ఈ దేహమే జీవుడికి దేవాలయము, దేవుడికి దేవాలయము. కనుక మన దేహాన్ని మనం ఒక దేవాలయంగా పరిగణించాలి. కానీ ఛీ ఇదేదో మలమూత్ర సముదాయము అని చాలా నీచంగా నికృష్టంగా దేహాన్ని కొంతమంది అనుకుంటారు. వాళ్ళు అసలు ఎందుకు పుట్టారు ఇక్కడికి? ఇదేదో పవిత్రమైనదని తెలుసుకున్నప్పుడే కదా ఇక్కడ పుట్టారు, దేహం కోరుకున్నారు. దేహాన్ని కోరుకోకుండా వాళ్ళు రాలేదు కదా. కనుక దేహం అత్యంత పవిత్రమైనది, దేవాలయమైనది, ప్రతిదీ పవిత్రమైనదే సృష్టిలో. ఈ దేహంలో కొన్ని కోట్ల కోట్ల అణువులు, ఆ జీవకణాలు, ప్రతిదీ ఒక జీవుడే, ఆ ప్రతిదీ ఒక దేవుడే. కనుక దేన్నైనా తక్కువగా చూడడం అనేది అది అనాధ్యాత్మికత. ఈ దేహాన్ని తక్కువగా చూడడం అనేది, దాన్ని అల్పంగా చూడడం అనేది my dear friends, అది ఆధ్యాత్మికత కాదు. దేహమే పవిత్రమైన దేవాలయం, ఈ జీవుడే దేవుడు. నా పవిత్రతను నేను తెలుసుకోవడము, నా దేహం యొక్క పవిత్రతను నేను తెలుసుకోవడము, అనుభవించడం ద్వారా తెలుసుకోవడము, ఇదంతా వెరసి ఆధ్యాత్మికత. ఆధ్యాత్మికత అన్నది ఒక ప్రాక్టికల్ సైన్స్. థియరిటికల్ సైన్స్ అనుకుంటే అది వేదాంతము, ప్రాక్టికల్ సైన్స్ అనుకుంటే అది యోగం. కనుక ఆ వేదాంతం వరకు, థియరీ వరకు పరిమితమైతే ఆ మనిషి యొక్క ఆ యొక్క ఆధ్యాత్మికత అనాహత చక్రంలో మటుకు ఉన్నవాడే. అభ్యాసంలో ఉన్నవాడంటే ఎగసి ఆజ్ఞాచక్రానికి వచ్చినవాడు. కనుక ఇక్కడ వేదాంతమూర్తి అయితే ఇక్కడ యోగమూర్తి. ఇక్కడ గ్రంథపరంగా పఠనపరంగా తెలుసుకున్నప్పుడు ఇక్కడ అభ్యాసపరంగా తెలుసుకుంటాడు. అహం బ్రహ్మాస్మి అంటాడు.
నువ్వు కూడా అదే అంటాడు. తత్వమసి శ్వేతకేతు అయం ఆత్మా బ్రహ్మ అంటాడు. ఈ ఆత్మ పరబ్రహ్మం అంటాడు. My dear friends, ప్రజ్ఞానం బ్రహ్మ అంటాడు. ఏమిటయ్యా జ్ఞానం అంటే మనం మళ్ళీ తెలుసుకుందాము. అనుభవమే జ్ఞానం. అది ఏడవ జ్ఞాన నవరత్నము. మొట్టమొదటి నవరత్నం ఏంటంటే పిరమిడ్ జ్ఞాన నవరత్నాలలో ఈ పిరమిడ్ జ్ఞాన నవరత్న ఖచ్చిత మాలికలో మొట్టమొదటి రత్నము ఆత్మే పరబ్రహ్మము. రెండవది ఏంటంటే జీవుడే దేవుడు. మూడవది ఏంటంటే దేహమే దేవాలయం. ఇవన్నీ చిన్నప్పటి నుంచి పిల్లలకు చెప్పాలి పెద్దవాళ్ళు. అలా చెప్పిన వాళ్ళే పెద్దవాళ్ళు. స్పిరిచువల్ సైన్స్ టెక్నాలజీని ఆ పదజాలాన్ని నేర్పించాలి. ఆ యొక్క ఆధ్యాత్మిక శాస్త్ర నవరత్నాలను పిల్లలకి చిన్నప్పటి నుంచే బోధపరచాలి. ఏమిటయ్యా అంటే ఆత్మే పరబ్రహ్మము, జీవుడే దేవుడు, దేహమే దేవాలయం. మరి వీటన్నిటినీ మనం అనుభవపూర్వకంగా తెలుసుకోవాలంటే శ్వాస అనే గురువు గారి దగ్గరికి చేరాలి.
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని www.dhyanajagath.com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన నంబర్ 7075499799.